లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడుగుతూ ఉంటే, అదేంటి లహరి డార్లింగ్, నన్ను మర్చిపోయావా? చేయాల్సిందంతా చేశావు, ఆధారాలు ఎవరి దగ్గర లేవనుకున్నావు, కానీ నా దగ్గర ఉన్నాయి కదా. ఆధారాలు కావాలంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. ఒరేయ్ ఎవర్రా నువ్వు, నీకేం కావాలరా అని లహరి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరు అన్నది చెత్త ప్రశ్న, వదిలేసే, నీకేం కావాలి అన్నావు, కరెక్ట్గా అడిగావు, దానికి సమాధానం చెప్తా విను. జూబ్లీ హిల్స్లో మీకు ఫ్లాట్ ఉందంట కదా, ఆ ఫ్లాట్కి సంబంధించిన కాగితాలు తీసుకొని నేను చెప్పిన లొకేషన్లో డ్రాప్ చేయి. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నా దగ్గర ఉన్న ఆధారాలు ఇంటికి సెండ్ అవుతాయి, అంతేకాదు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాయి అని ప్రకాష్ చెప్పడంతో లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లహరి పిలుస్తున్నా కూడా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఉంటే అనన్య లహరి దగ్గరికి వెళ్ళి, లహరి ఏంటమ్మా టెన్షన్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. వదిన, ఆ బ్లాక్మెయిలర్ ఫోన్ చేశాడు అని లహరి చెప్తూ ఉంటుంది. బ్లాక్మెయిలర్ ఫోన్ చేశాడా, ఏమంటున్నాడు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏమంటాడు, ఆధారాలు ఉన్నాయి, వాడు చెప్పినట్టు చేయాలంటున్నాడు వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. పోయినసారిలాగా నిన్ను రిసార్ట్కి రమ్మంటున్నాడా లహరి అని అనన్య అడుగుతూ ఉంటుంది. కాదు వదిన, వాడు జూబ్లీ హిల్స్లో అమ్మ నా పేరు మీద ఫ్లాట్ తీసుకుంది కదా, ఆ ఫ్లాట్ కాగితాలు కావాలంటున్నాడు అని లహరి చెప్తూ ఉంటుంది. లహరి, ఆధారాలు మన చేతికి వచ్చిన తర్వాత మనం ఏమైనా చేయొచ్చు, వాడు ఆధారాలు ఇస్తా అంటున్నాడు కాబట్టి ఫ్లాట్ కాగితాలు తీసుకెళ్ళి వాడికి ఇవ్వడమే కరెక్ట్ అని అనన్య చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం అమ్మకు తెలిస్తే వదినా అని లహరి అంటూ ఉంటుంది. తెలిసినప్పుడు ఆలోచిద్దాంలే లహరి అని అనన్య చెప్తూ ఉంటుంది. త్వరగా వెళ్ళు, వెళ్ళి ఫ్లాట్ కాగితాలు తీసుకునిరా అని అనన్య చెప్పడంతో లహరి ఫోన్ని అక్కడే పెట్టి ఆనందభైరవి రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు అనన్య, నీలాంటి డబ్బున్న అమాయకులు ఇలాంటి గొప్పింట్లో పుడితే మాలాంటి వాళ్లకు పండుగే లహరి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. లహరి అప్పటికే ఆనందభైరవి రూమ్లోకి వెళ్తుంది. లహరి ఫోన్ హాల్లోనే ఉండడం వల్ల లహరి ఫోన్ చూడక లిఫ్ట్ చేయదు. ఇదేంటి ఈ లహరి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, లహరి ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందా ఏంటి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి లహరికి అలానే ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆనందభైరవి అటుగా వస్తూ, లహరి ఫోన్ రింగ్ అవుతుంది, లహరి ఏంటి ఇక్కడెక్కడా లేదు, ఏదో అన్నోన్ నెంబర్లా ఉంది అని ఆనంద మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఏ లహరి, పిచ్చి పిచ్చి వేషాలు వేద్దామనుకుంటున్నావా? నువ్వు పిచ్చి వేషాలు వేస్తే నేను ఏం చేస్తానో నీకు తెలుసు కదా, త్వరగా ఆ ప్లాట్ కాగితాలు తీసుకొని వచ్చేసేయ్ అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి ఆ మాట విని షాక్లో ఉండి ఏం మాట్లాడకుండా ప్రకాష్ ఏం చెప్తున్నాడా అని వింటూ ఉంటుంది. ఏంటి లహరి, ఏంటి నేను ఇంత చెప్పినా కూడా నువ్వేం మాట్లాడట్లేదేంటి అని ప్రకాష్ అడుగుతూ ఉంటే ఆనందభైరవి లహరి లాగానే ఆ అని అంటూ ఉంటుంది. సరే త్వరగా వచ్చేసాయి అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. లహరి ఏదో ప్రమాదంలో ఉంది, లహరిని సేవ్ చేయాలి అని ఆనందభైరవి మనసులో అనుకొని లహరి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అదే టైంకి లహరి ఫ్లాట్ కాగితాలు తీసుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్తూ ఉంటుంది. ఆనందభైరవి లహరిని చూసి లహరి వెనకే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్యను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తారు. దర్శన్ శరణ్యను తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక శరణ్య కింద పడబోతూ ఉంటే దర్శన్ శరణ్య భుజాలపై చేతిని వేసి గట్టిగా శరణ్యను పట్టుకొని నడిపించుకుంటూ హాస్పిటల్లో నుండి బయటకు తీసుకువెళ్తూ ఉంటాడు. శరణ్య are you all right అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓకే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో కూర్చుంటారు. దర్శన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శరణ్యకు కారులో కూడా కళ్ళు తిరుగుతూ ఉంటే కింద పడిపోబోతూ ఉంటుంది. శరణ్య తలకు ఎక్కడ దెబ్బ తగులుతుందో అని దర్శన్ చేతిని అడ్డు పెడతాడు. శరణ్య దర్శన్ వైపు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శరణ్య నువ్వు బాగా నీరసంగా ఉన్నట్లున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో ఇంటికి వస్తారు. దర్శన్ శరణ్య భుజాలపై చేతులు వేసి చాలా జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకొచ్చి, శరణ్య నువ్వు ఇక్కడ కూర్చో, నీకు నేను పాలు కాచుకొని తీసుకొస్తాను, నువ్వు మెడిసిన్ వేసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. మీకెందుకండి అంత శ్రమ, నేను చేసుకుంటాను కదా అని శరణ్య అంటూ ఉంటుంది. ఏ నేను చేయకూడదా అని దర్శన్ అంటాడు. ఇదంతా కూడా సమీర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. దర్శన్కి పెళ్ళంపై ప్రేమ బాగా పొంగుకొచ్చినట్టుంది. మరి నా పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ పాలు తీసుకుని శరణ్య దగ్గరికి వస్తాడు. శరణ్య చేతికి పాల గ్లాస్ ఇస్తూ ఉంటే శరణ్య చేతికి దెబ్బ తగలడంతో పాల గ్లాస్ కూడా పట్టుకోలేకపోతుంది. నేను తాగిపిస్తాలే శరణ్య అని దర్శన్ దగ్గర ఉండి శరణ్యను పాలు తాగిపిస్తూ ఉంటాడు. అది చూసి సమీర వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితిలో కలవకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆనందభైరవి లహరిని ఫాలో అవుతూ ఉంటుంది. లహరిని బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరై ఉంటారు, లహరి ఈ విషయం గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లహరిని ఫాలో అవుతూ ఆనందభైరవి వెళ్తూ ఉంటుంది. ఇక లహరి ప్రకాష్ చెప్పిన స్పాట్కి వెళ్తుంది. అన్న నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని లహరి లోపలికి వెళ్తూ ఉంటుంది. ప్రకాష్ చెప్పిన దగ్గరికి వెళ్ళి ఎక్కడ ప్రకాష్ ఆ డాక్యుమెంట్స్ పెట్టమంటాడో అక్కడే ఆ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేసి లహరి మెల్లగా ఆటో దగ్గరికి వస్తుంది. అన్న త్వరగా వెళ్దాం పదా అని లహరి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక లహరి అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆనందభైరవి లహరి వెళ్ళిన ప్లేస్కి వెళ్ళి డాక్యుమెంట్స్ లహరి ఇక్కడ పెట్టింది అని డాక్యుమెంట్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక డాక్యుమెంట్ని చూసి ఆనందభైరవి షాక్ అవుతుంది. అసలు డాక్యుమెంట్ ఇక్కడ పెట్టి లహరి వెళ్ళిపోయిందంటే లహరిని బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరో లహరి కూడా తెలిసి ఉండదు. అంటే లహరి డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టింది కాబట్టి ఖచ్చితంగా వాడు ఏదో ఒక సమయంలో ఇక్కడికి వచ్చి డాక్యుమెంట్ని కలెక్ట్ చేసుకుంటాడు అని ఆనందభైరవి మనసులో అనుకొని లహరి డాక్యుమెంట్ ఎక్కడ పెట్టిందో అక్కడే ఆనందభైరవి కూడా డాక్యుమెంట్ పెట్టి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఒరే మామ డాక్యుమెంట్ని వెళ్ళి తీసుకురారా అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ చెప్పిన విధంగా తన ఫ్రెండ్ వెళ్ళి డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఆనందభైరవి వాడి చేతిని గట్టిగా పట్టుకొని, ఎవర్రా నువ్వు, నా కూతుర్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది.
ఎవరో నాకు తెలియదు మేడం, మా బాస్ వేరే ఉన్నాడు అని వాడు చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి అతని చెంపలు పగలగొట్టి పదరా నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ అనన్యకు ఫోన్ చేస్తాడు. డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకున్నావా ప్రకాష్ అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటి కలెక్ట్ చేసుకునేది? ఆనందభైరవి లహరి డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టి వెళ్ళగానే తను వచ్చి డాక్యుమెంట్స్ని నా మనిషిని కూడా పట్టుకుంది, నా ఫ్రెండ్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్తానని తీసుకువెళ్ళింది. నా ఫ్రెండ్ని కనుక పోలీసులు చితకబాదితే వాడు నా గురించి మన గురించి చెప్పేస్తాడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడు, ఇది అసలు ఊహించని ట్విస్ట్ అని అనన్య అనుకుంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు చేయి అని ప్రకాష్ అనన్యకు ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా వినిపించదు. సరే ప్రకాష్, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక లహరి ఇంటికి వస్తుంది. లహరి అని అనన్య పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదిన అని లహరి అడుగుతూ ఉంటుంది. డాక్యుమెంట్స్ అక్కడ పెట్టొచ్చావా లహరి అని అనన్య అడుగుతూ ఉంటే పెట్టొచ్చాను వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. ఆధారాలు మరి అని అనన్య అడుగుతూ ఉంటే ఆధారాలు వాడు ఇంటికే పంపిస్తా అన్నాడు వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. వాడు ఆధారాలు ఇంటికి పంపించాడంట లహరి, పోలీస్ స్టేషన్లో అప్పచెప్తా అంటున్నాడు అని అనన్య చెప్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ఎందుకు అప్పచెప్తాడు వదిన, వాడు అడిగిన విధంగా డాక్యుమెంట్స్ ఇచ్చాం కదా అని లహరి చెప్తూ ఉంటుంది. నువ్వు విషయాన్ని అత్తయ్య గారికి చెప్పావంట కదా, నీ వెనకే అత్తయ్య గారు వచ్చి అతన్ని పోలీసులకు అప్పచెప్పారంట. పోలీసులు వాడిని ఇరగ్గొడితే కనుక వాడు ఆధారాలన్నీ పోలీసులకి ఇస్తాడంట. పోలీసులకు ఆధారాలు ఇస్తే ఇంకేమైనా ఉందా? సొసైటీలో మన పరువు పోతుంది లహరి అని అందుకే అత్తయ్య గారికి ఫోన్ చేసి వాడిని వదిలిపెట్టమని చెప్పు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు వదినా అని లహరి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ, నువ్వు ఫోన్ని ఇంట్లో వదిలేసి వెళ్ళావు కదా లహరి, వాడు నీ ఫోన్కే ఫోన్ చేస్తే ఎవరా అని నేను లిఫ్ట్ చేశాను అని అనన్య చెప్తూ ఉంటుంది. త్వరగా అత్తయ్య గారికి ఫోన్ చేసి వాడిని వదిలిపెట్టమని చెప్పు లహరి అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మకు నేను అసలు విషయమే చెప్పలేదు, అమ్మకు ఎలా తెలుసుంటుంది అని లహరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య కోసం జ్యూస్ చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథ్ గీత శరణ్య దర్శన్ వాళ్ళు ఉండే ఇంటికి వస్తారు. దర్శన్ హాల్లో కూర్చొని జ్యూస్ తీయడం చూసి విశ్వనాథం గతంలో దర్శన్ విశ్వనాథం కొట్టుకునే విషయాన్ని గుర్తు చేసుకొని అక్కడే ఆగిపోతాడు. అదేంటి మామయ్య గారు అత్తయ్య గారు అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం గీత లోపలికి వస్తూ ఉంటారు. బాబు అమ్మాయికి బాలేదంట కదా, ఇప్పుడు ఎలా ఉంది అని గీత అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది, లోపల ఉంది, వెళ్ళి మాట్లాడండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం గీత శరణ్య దగ్గరికి వెళ్తారు. అమ్మ శరణ్య, ఇంత జరిగితే మాకు కనీసం ఒక్క మాటైనా చెప్పలేదందమ్మా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మీకు తెలిస్తే మీరు కంగారు పడతారని చెప్పలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మామయ్య గారు, గతంలో మీ పట్ల నేను దురుసుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మేము కూడా తప్పు చేశాం బాబు, ఆ రోజు నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను నిందించాము, పోలీసులతో కొట్టించాము, ఆ రోజు అలా జరిగిపోయింది అని విశ్వనాథం అంటూ ఉంటాడు.
మీరు ఇప్పుడు అమ్మాయిని అర్థం చేసుకున్నారు. మీరిద్దరూ సంతోషంగా ఉన్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం బాబు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను బయటికి వెళ్ళి పని ఉంది చిన్నది చూసుకొని వస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్య వైపు చూసి జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, అల్లుడు గారు మారిపోయారు, నీ పట్ల ప్రేమ చూపిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నా గుండె ఇప్పుడు మామూలుగా కొట్టుకుంటుందమ్మా అని గీత చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరి కాపురం ఇక సంతోషంగా సాగుతుందమ్మా అని గీత చెప్తూ ఉంటుంది. నాన్న, ఈరోజు నేను మీ కళ్ళ ముందు ఉన్నానంటే కారణం ఆయనే నాన్న అని శరణ్య చెప్తూ ఉంటుంది.